లక్షల కోట్లు వర్సెస్ తెలంగాణ ఉద్యమం. తెలంగాణలో ఇప్పుడు నడుస్తున్న రాజకీయం. తాత ముత్తాతలు ముఖ్యమంత్రులు కాదు, లక్షల కోట్లు నాకు ఇవ్వలేదు. ఇది సీఎం రేవంత్ రెడ్డి కామెంట్. మా నాన్న సీఎం, తాను ఉద్యమం నుండే వచ్చా అంటూ కేటీఆర్ కౌంటర్. నేతల పరస్పర రాజకీయ మాటల దాడి తెలంగాణ ఎన్నికల వాతావరణాన్ని రోజు రోజుకు హీటెక్కిస్తోంది.
నువ్వేం చేసావంటే నువ్వేం చేసావు, మీ ప్రభుత్వం ఏం చేసిందంటే మీ ప్రభుత్వం ఏం చేసింది. ఇది తెలంగాణలో నడుస్తున్న రాజకీయ విమర్శల దాడి. దీనికి మించి ఇప్పుడు వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు నేతలు. నిన్నటి వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క అన్నట్టుగా మాటలతో దాడి చేస్తున్నారు. నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన రైతు బిడ్డకు కాంగ్రెస్ పార్టీ సీఎం పదవి ఇచ్చిందన్న రేవంత్ రెడ్డి తన కుటుంబానికి రాజకీయ నేపథ్యం లేదని పాలమూరు సభలో అన్నారు. ఈ వ్యాఖ్యలకు ఘాటుగా స్పందించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మా నాన్న ఉద్యమకారుడు, తాను ఉద్యమం నుంచి వచ్చాను, 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు.
మా అయ్య పేరు కేసీఆర్, బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన బిడ్డ, బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన నేను. నీ లెక్క ఆంధ్రోళ్ళ బూట్లు నాకి వాళ్ళ సంచులు మోసి దొంగ పనులు చేసి రాలే నేను రాజకీయాల్లో. బరాబర్ వచ్చిన 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ఒకసారి కాదు 5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన. నీ లెక్క రాంగ్ రూట్ల రాలే. నీ లెక్క ఆంధ్రోళ్ళ బూట్లు నాకి సంచులు మోసి సౌట పనులు చేసి ఒక పాటలకి ఒక పాటలకి జంపులు కొట్టి గా దిక్కుమాల పనులు చేసి రాలే నేను. ఎస్, మా అయ్య ఉద్యమ నాయకుడు, తెలంగాణ బాపు కేసీఆర్.
కామారెడ్డిలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ ఈ కమెంట్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను వదిలేసి తాము చేసిన తప్పులను పదే పదే చెప్తూ తమపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. డిసెంబర్ 9వ తేదీనే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి 3 నెలలు గడుస్తున్న హామీ నెరవేర్చలేదన్నారు. మహాలక్ష్మి పథకం, 4000 రూపాయల పెన్షన్ ఏమైందంటూ ప్రశ్నించారు కేటీఆర్.
పొంకనాల పోతిరెడ్డి లెక్క ఎన్ని మాటలు చెప్పిండే. వస్తున్నా నేను, వస్తున్నా వస్తున్నా, డిసెంబర్ 9 వస్తూనే ఉన్నా. ఇప్పటిదాకా రైతులు ఎవరెవరైతే లోన్ తెచ్చుకోలేదో ఉరుకుండ్రి బ్యాంకుకు, డిసెంబర్ 8 దాకా ఉరికి 2 లక్షలు తెచ్చుకోండ్రి, డిసెంబర్ 9 నాడు నేను సంతకం పెడతా, రుణం మాఫీ చేస్తా అని చెప్పి నరికిండు పొంకనాల పోతిరెడ్డి. ఏమైంది? డిసెంబర్ 9 వాయ్, జనవరి 9 వాయ్, ఫిబ్రవరి 9 వాయ్, ఇవాళ ఏమిటిది? మార్చి 10, మార్చి 9 కూడా వీకింది. మరి యాద్ చేయొద్దా రేవంత్ రెడ్డి గారికి? తారీఖులు నువ్వే చెప్తే ఎవరు చెప్పమన్నాడు నిన్ను?
ఎన్నికల కోడ్ రాకముందే క్వింటాల్ ధాన్యానికి 500 రూపాయల బోనస్ ప్రకటన చేయాలన్న కేటీఆర్ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఆయన పంటలు ఎండుతున్నాయి, కష్టాల్లో ఉన్న రైతులకు ఎకరానికి 10,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో నిరాశ చెందకుండా పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు కేటీఆర్.